అందరికీ నమస్కారం. అమావాస్య రోజు లక్ష్మీదేవి దగ్గర ఎవరైతే ఈ దీపం పెడతారో ప్రతి నెల వచ్చే అమావాస్య రోజున ఇది కనుక మీరు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళమన్నా వెళ్ళదు. అదేంటి అమావాస్య రోజున లక్ష్మీదేవికి పూజ చేస్తారా, అమావాస్య అంటే మంచిది కాదు కదా అని అనుకుంటారు చాలామంది. కానీ ఎవరికి తెలియని రహస్యం ఏమిటంటే, ఎవరైతే అమావాస్య రోజున కనుక ఏడు తర్వాత తులసమ్మ వారి దగ్గర ఆవు నేతి దీపం కానీ నువ్వుల నూనె దీపం కానీ పెట్టి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు కనుక లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పెట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన కనకధార స్తోత్రం చదివి కుదిరిన వాళ్ళు పాయసం చేసి పెట్టండి. మాకు కుదరటలేదు అనుకున్న వాళ్ళు పాలు బెల్లం నైవేద్యంగా పెట్టి అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారిని ఆహ్వానిస్తే ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో నుంచి వెళ్ళమన్నా వెళ్ళదు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. ఓం శ్రీ మాత్రేయ నమః.